Siddipet జిల్లా మిట్టపల్లి గ్రామ పరిధిలో దారుణం జరిగింది. సురభి మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ భూతం పడగ విప్పింది. మొదటి సంవత్సరం విద్యార్థిని నలుగురు సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేశారు. పలు రకాల చేష్టలతో మానసికంగా హింసించారు. మొక్కు కోసం పెంచుకున్న గడ్డాన్ని తీసివేయించారు. బాధిత విద్యార్థి సాయికృష్ణ, అతని తల్లి వీణ సీనియర్ల ర్యాగింగ్ విషయాన్ని మీడియాకు వెల్లడించారు.
సిద్దిపేట జిల్లా మిట్టపల్లి గ్రామ పరిధిలో ఉన్న సురభి మెడికల్ కళాశాలలో ఈ నెల పదిహేడున వైట్ కోట్ వేడుక జరిగింది. ఈ క్రమంలో నలుగురు సీనియర్ విద్యార్థులు సాయికృష్ణను అడ్డుకున్నారు. గుబురుగా పెరిగిన గడ్డాన్ని ట్రిమ్మర్తో కత్తిరించారు. వి ఆకృతిలో కాళ్లు పెట్టి కూర్చోవాలని, నీళ్లు తీసుకురావాలంటూ ఆర్డర్ వేశారు. మొక్కు కోసం పెంచుకున్న గడ్డాన్ని బలవంతంగా తీసివేయించారు. వాళ్లు చెప్పిన పని చేయకపోవడంతో బూతులు తిడుతూ వికృతంగా ప్రవర్తించారు. మానసికంగా హింసించారు.
నా పేరు Rakam Sai Samresh Krishna sir. Surabhi Institute of Medical సైన్సెస్లో Surabhi institute of medical సైన్సెస్లో first year చదువుతున్నాను. నేను నైన్టీన్త్ రోజు లైబ్రరీకి వెళ్ళాను. లైబ్రరీకి వెళ్తే సీనియర్స్ అక్కడ ఉండొద్దు, అక్కడ నుంచి వచ్చేయ్ అని చెప్పారు. అక్కడ నుంచి నేను వాళ్ళ మాటలు చెప్పిన మాట వినకుండా వచ్చేయడం, అక్కడనే ఉండడం వల్ల సీనియర్స్ ఫోర్స్ఫుల్గా నన్ను బయటికి తీసుకెళ్ళారు. బయటికి తీసుకెళ్ళినాక రూమ్లో నీకు బియర్డ్ ఉంది, బియర్డ్ ఎట్లా ఉంటుంది, మొత్తం తీసేయాలని చెప్పారు. నాకు మొక్కు ఉంది, నేను చేయలేను, ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాతోని నా పేరెంట్స్కి మాట్లాడండి అని చెప్తే వాళ్ళు నీ పేరెంట్స్తో నేను ఎందుకు మాట్లాడతాం అని అని చెప్పారు. నేను ఏడుస్తున్నా కూడా వాళ్ళు వినలేదు. అక్కడే ఉండి తీపిచ్చారు. ఇంకా నాతో పాటు ఇద్దరు రూమ్మేట్స్ ఉన్నారు. మా ఫోన్స్ తీసుకొని డోర్ లాక్ చేసి అబ్యూజివ్గా మాట్లాడారు మా మీద. తర్వాత డిన్నర్ అయిన తర్వాత మా ఆపోజిట్ రూమ్లో వాళ్ళు కూర్చొని పిలిచారు. పిలిచి నన్ను ఫిజికల్గా మీ కాళ్ళు వీ షేప్లో ఉండాలి, బ్యాట్లు లేకుండా టేబుల్ టెన్నిస్ ఆడాలి, బాల్ లాగా సౌండ్ చేయాలి, వాళ్ళు చెప్పింది చేయకపోతే బూతులు మాట్లాడారు.
సీనియర్ల ఆగడాలను సహించిన ఫస్ట్ ఇయర్ విద్యార్థి సాయికృష్ణ ఈ విషయాన్ని తన తల్లికి తెలియజేశాడు. వెంటనే స్పందించిన బాధిత విద్యార్థి తల్లి కాలేజ్ అధికారులకు ఈ విషయమై ఫిర్యాదు చేశారు. దీంతో కాలేజీలో ఉన్న యాంటీ ర్యాగింగ్ కమిటీ రంగంలో దిగింది. బాధితుడికి అండగా ఉండాల్సిన యాంటీ ర్యాగింగ్ కమిటీ సభ్యులు రివర్స్ అయ్యారు. సీనియర్లు నీళ్లు తెమ్మని చెబితే ఆ పని చేయడానికి అభ్యంతరమేంటని ప్రశ్నించారు. ఆ పని చేయడం నేరమేమి కాదని యాంటీ ర్యాగింగ్ సభ్యులు చెప్పిన విషయాన్ని బాధితుడు సాయికృష్ణ వెల్లడించారు.
ఈ ఇదే విషయం నేను మా మదర్కి కంప్లైంట్ చేశాను. చేస్తే మా మా మదరు ఇక్కడున్న అథారిటీస్కి కంప్లైంట్ చేశారు. అయితే యాంటీ ర్యాగింగ్ కమిటీ పిలిచారు. యాంటీ ర్యాగింగ్ కమిటీ పిలిచినప్పుడు యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళు సరిగా నాతో రెస్పాండ్ కాలేదు. మీ ప్లేస్ ఏది అని చెప్తే కరీంనగర్ అని చెప్తే, కరీంనగర్ వాళ్ళకి బాగా పొగరు ఉంటుంది, వాళ్ళు water cans water bottle fill చేయమని చెప్పినప్పుడు ఫిల్ చేయొద్దు, అదేమన్నా పెద్ద క్రైమా, చేస్తే అయిపోయేది, ఇంతవరకు ఎందుకు చేసావు అని మాట్లాడారు. తర్వాత అది ఆ రోజుకి వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తామని చెప్పి మమ్మల్ని వెళ్ళిపోమన్నారు.
సీనియర్ల వేధింపులు అక్కడితో ఆగలేదు. సాయికృష్ణ యాంటీ ర్యాగింగ్ కమిటీని ఆశ్రయించాడని తెలియడంతో మరింత రెచ్చిపోయారు. ఓ రోజున కాలేజ్ క్యాంటీన్ వద్ద జరిగిన సంఘటనను సాయికృష్ణ మీడియాకు వివరించాడు.
తర్వాత నిన్న నేను పాలు తాగడానికి మెస్కి వెళ్ళాను. మెస్కి వెళ్తే పక్కన ఒక సీనియర్ ఉండి, నువ్వు ఏం చేస్తున్నావు, సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం తెలియదా, విష్ చేయడం తెలియదా, నీ హెయిర్ కట్ ఏంది, మొత్తం పెంచుకుంటున్నావు, నువ్వు సిద్దిపేటకి వెళ్ళి హెయిర్ కట్ చేయించుకో, లేకపోతే నా దగ్గర ట్రిమ్మర్ ఉంది, నాది ట్రిమ్మర్తోనే చేస్తా అని చెప్పారు సార్. సార్ తర్వాత నేను మిల్క్ తాగుతున్నాను సార్. మిల్క్ తాగుతుంటే వచ్చారు సార్ ఒక సీనియర్. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చింది నువ్వేనా, కంప్లైంట్ చేసింది నువ్వేనా అంటే, నేను కాదు సార్, మా మదర్ ఇచ్చారు, ఇలా ఇలా జరిగింది అని మొత్తం ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. తర్వాత నేను పాలు కప్పు కడుక్కోవడానికి సింక్ దగ్గరికి వెళ్ళాను సార్. తర్వాత నేను వెళ్ళే వెళ్ళే టైంకి గట్టి గట్టిగా అరిచారు సార్. అరే ఇటు రారా ఇటు రారా అని అరిచారు సార్. అరిస్తే నేను వెళ్ళాను సార్ ఏమైందని. వెళ్తుంటే అట్లా ఎందుకు వస్తున్నావు, చేతులు కట్టుకొని రావాలి, సీనియర్స్కి రెస్పెక్ట్ లేదా, నువ్వు నిల్చునే పద్ధతి ఏంటిది, సీనియర్స్ ముందు అట్లనే నిల్చుంటారా అని చెప్పి తిట్టారు సార్. తర్వాత వాళ్ళు క్రికెట్ ఆడి వచ్చారు సార్. వాళ్ళ క్రికెట్ కిట్ తీసుకుపోయి పైన పెట్టమన్నారు సార్. సార్ నేను చెప్పాను, సార్ ఏం పని చెప్పినా చేయకమని చెప్పారు, నేను చేయను అని చెప్పాను సార్. సార్ నేను చేయను అని చెప్పేసరికి వాళ్ళు కోపం వచ్చి కొట్టడానికి వచ్చారు సార్. కొట్టడానికి వస్తే అదే టైంలో వెనక నుంచి వస్తున్న సీనియర్ ఆపి వెళ్ళిపోమన్నారు సార్. తర్వాత ఇదే విషయం మా పేరెంట్స్కి కంప్లైంట్ చేయడం జరిగింది సార్.
యాంటీ ర్యాగింగ్ కమిటీ వద్దకు మరోసారి వెళ్లి తన ఆవేదన వ్యక్తం చేశాడు సాయికృష్ణ. తన విషయంలో యాంటీ ర్యాగింగ్ కమిటీ మద్దతుగా నిలవడం లేదని సాయికృష్ణ తన బాధను వ్యక్తపరిచాడు.
ఇవాళ యాంటీ ర్యాగింగ్ కమిటీ దగ్గరికి మళ్ళీ వెళ్ళాను సార్ నేను. యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళు చెప్పినది ఏంటి అంటే, వాళ్ళు నిన్ను ర్యాగింగ్ చేశారు, నువ్వు వాళ్ళని ర్యాగింగ్ చేశావు, ఇదేం పెద్ద అదేం లేదు. నేను సార్ వాళ్ళు నలుగురు ఉన్నారు సార్, నేను ఒక్కనే సార్, నేను జూనియర్ సార్, నేను వాళ్ళని ఎట్లా ర్యాగింగ్ చేస్తాను సార్? సార్ ఇంకా సపోర్టివ్ ఏం లేకుండా సార్.
ర్యాగింగ్కు పాల్పడిన విద్యార్థులపై మెడికల్ కాలేజీ యాజమాన్యం చర్యలు చేపట్టింది. మొదటి సంవత్సరం విద్యార్థిని ర్యాగింగ్ చేసిన నలుగురు విద్యార్థులను సస్పెండ్ చేసినట్లు కాలేజీ పీఆర్ఓ వివరించారు.
నార్మల్గా ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఒక అబ్బాయి, సమీర్ అనే పేరున్న అబ్బాయి, ఫస్ట్ ఇయర్ పిల్లవాడు. అతన్ని ఎవరో ఒకరు నలుగురు థర్డ్ ఇయర్ పిల్లలు కొద్ది ఇబ్బందులకు గురి చేసిన మా దృష్టికి వచ్చింది. వాళ్ళ మదర్ కంప్లైంట్ చేస్తారు. చేస్తే అప్పుడు ఆ పిల్లవాడిని, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని వాళ్ళ మదర్తో మాట్లాడిన తర్వాత, ప్లస్ ఆ నలుగురు పిల్లల్ని పిలిచి, వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిచి మాట్లాడాము. మాట్లాడిన తర్వాత కొంత వాళ్ళ సీనియర్స్ పిల్లలది కొంత తప్పు జరిగింది అని నిర్ధారణకు వచ్చి వాళ్ళను పనిష్ చేయడం జరిగింది. వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది కాలేజ్ నుంచి, హాస్టల్ నుండి.
ర్యాగింగ్ విషయం తెలియగానే కళాశాలకు చేరుకున్న సిద్దిపేట త్రీ టౌన్ పోలీసులు విచారణ ప్రారంభించారు. పూర్వాపరాలను పరిశీలిస్తున్నారు.